ఎన్నికల షెడ్యూల్ రావడంతో ఏపీలో రాజకీయ వేడి రగులుతోంది. ఇప్పటికే అధికార వైసీపీ అభ్యర్థులందరినీ ప్రకటించగా TDP, జనసేన, బీజేపీ కూటమి కూడా ఫైనల్ లిస్టుపై కసరత్తు చేస్తోంది. ఈసారి ఎలాగైనా చట్టసభల్లో అడుగుపెట్టాలని భావిస్తున్న Congress మాత్రం ఇంతవరకు అభ్యర్థులను ప్రకటించలేదు. అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరించినా ఎలాంటి ప్రకటన వెలువడలేదు. దీంతో Congress నుంచి పోటీ చేసే అభ్యర్థులెవరు, ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు అనేది ఆసక్తిని రేపుతోంది. షర్మిల పోటీపై ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి పొలిటికల్ సర్కిల్లో చక్కర్లు కొడుతోంది. ఆమె కడప లోక్సభ నుంచి పోటీ చేస్తారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అధికార వైసీపీ టార్గెట్గా Congress వ్యూహాలు రచిస్తోంది. సీఎం జగన్ను ఇరకాటంలోకి నెట్టేందుకు కడప గడపలో బిగ్ స్కెచ్ వేసింది Congress. సీఎం సొంత ఇలాకాలోనే సిస్టర్ షర్మిలను బరిలోకి దింపాలని ఎత్తుగడ వేసింది. తద్వారా ప్రజల దృష్టి తమ పార్టీ వైపు మళ్లుతుందని లెక్కలు వేసుకుంటోంది. ఏఐసీసీ నేతలే రంగంలోకి దిగి పోటీ చేయాలని చెప్పడంతో కాదనలేక షర్మిల పోటీకి అంగీకరించాలని అంటున్నారు. ఈ నెల ఇరవై ఐదున Congress అభ్యర్థుల జాబితా విడుదలయ్యే ఛాన్స్ ఉంది. ఇందులో తొలి పేరు షర్మిలదే ఉంటుందని ప్రచారం జరుగుతోంది. మంగళవారం నాడు సెంట్రల్ ఎన్నికల కమిటీ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో ఏపీ, తెలంగాణ రాష్ట్రాల ఎంపీ అభ్యర్థుల వ్యవహారం కొలిక్కి వచ్చే ఛాన్స్ ఉంది. వివేక హత్య కేసులో నిందితుడిగా ఉన్న కడప ఎంపీ అవినాష్ రెడ్డిని మరోసారి జగన్ పోటీలో నిలిపారు. నెత్తుటి మరకలు అంటుకున్న నేతకు జగన్ టికెట్ ఇవ్వడంపై తెలుగు రాష్ట్రాల్లో పెద్ద చర్చ జరుగుతోంది. అవినాష్ రెడ్డిపై షర్మిలను బరిలో దింపితే ఖచ్చితంగా ఎంపీ సీటు గెలుస్తుందనే ధీమాతో హస్తం పార్టీ ఉంది. వైఎస్ చరిష్మా వారసురాలిగా షర్మిలకు కలిసొస్తుందనే భావనలో హస్తం పార్టీ ఉంది. అవినాష్ రెడ్డిపై వ్యతిరేకతతో ఖచ్చితంగా Congress ను నియోజకవర్గ ప్రజలు ఆదరిస్తారని హైకమాండ్ గట్టి నమ్మకంతో ఉందట. వైఎస్ఆర్ తనయ పోటీ చేస్తారన్న విషయం పక్కా అయితే అవినాష్ వర్సెస్ షర్మిల మధ్య పెద్ద సమరమే జరుగుతుందని రాజకీయ విశ్లేషకులు, నియోజకవర్గ ప్రజలు చెప్పుకుంటున్నారు. ఇటీవల వైజాగ్ నుంచి షర్మిల పోటీ చేస్తారని కూడా ప్రచారం జరిగింది. ఇప్పుడు సడన్ గా కడప నుంచి పోటీ చేయబోతున్నట్లు వార్తలు గుప్పమంటున్నాయి. ఇందులో నిజానిజాలేంటో తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చేంత వరకు వేచి చూడాల్సిందే.